హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చి లాస్ట్ మండే రోజు వ్లాగ్ అండి. పొద్దున్నే వాకింగ్కి వెళ్తున్నా, చెప్పాను కదా ఈ మధ్యన ప్రతిరోజు వాకింగ్కి వెళ్తున్నానని చెప్పి. సో ఈరోజు నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఆఫీస్కి వెళ్ళే ముందర ఏమేం చేశాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, హైప్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, మీకు నచ్చితే కనుక తప్పకుండా హైప్ మీద క్లిక్ చేస్తే ఇంకా కొంచెం ఫర్దర్గా నా వీడియోస్ మూవ్ అవుతాయి. మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. వాకింగ్ చేశాను యాక్చువల్గా, పనమ్మాయి రాకముందర వాకింగ్ చేసేస్తాను అనమాట. సో తను వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ నాకు టైం కుదరదు అని చెప్పి, కాకపోతే ఇప్పుడు పనమ్మాయి టైమింగ్స్ కూడా చేంజ్ అయినాయి కాబట్టి లేటెస్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను కదా, అప్పుడు డీటెయిల్డ్గా చెప్తాను. మళ్ళీ పనమ్మాయి రాకముందర వాకింగ్కి వెళ్ళేసి వచ్చేస్తాను. Half an hour to 40 minutes అలా వాకింగ్ చేస్తాను. నేను వాకింగ్ అంటే ఎక్కడో బయటికి వెళ్ళిపోయి చేయనండి, పైన మేడ మీదే వాకింగ్ చేస్తాను అనమాట. ఇంకా వాకింగ్ చేసేసి వచ్చిన తర్వాత డిష్ వాషర్లో నిన్న గిన్నెలు అయితే వేసాను. నిజం చెప్తున్నానండి, నేను స్టార్టింగ్లో డిష్ వాషర్ స్టార్ట్ అయిన కొత్తలో గిన్నెలు వేస్తాం కదా, ఇందులో నుంచి తీసి వాడేసేదాన్ని. మళ్ళీ మనకి గిన్నెలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందులోనే లోడ్ చేసేసి ఆన్ చేసేసేదాన్ని. మళ్ళీ అలాగే తీసి వాడేసేదాన్ని అనమాట. అయితే ఇంకా నాకే చిరాకు వస్తుంది, పద్దాక ఆ తలుపు తీసి పెట్టడము ఎందుకులే అని చెప్పి ఇదిగో ఇంకా ఇక్కడైతే గిన్నెలన్నీ తీసి సర్దుతున్నాను అనమాట. అదేంటి తుడుస్తుంది అని అనుకుంటున్నారా? యాక్చువల్గా డిష్ వాషర్లో మనం గిన్నెలు ఉల్టా పెట్టాలన్నమాట, రివర్స్ పెట్టాలి. రివర్స్ పెడితేనే మనకి గిన్నెలు కడుగుతుంది అనమాట. మళ్ళీ మనం నార్మల్గా పెట్టేసాము అని అంటే కడగదు. రివర్స్ పెడితే ఏంటి అని అంటే ఫ్యాన్స్ ఉంటాయి కదా, ఫ్యాన్స్లో నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ వీటి మీద స్ప్రింకిల్ అయ్యి నీట్ చేస్తుంది అనమాట. యాక్చువల్గా డిష్ వాషర్ గురించి చాలామంది చాలా క్వైరీస్ అడుగుతున్నారండి. నేను అక్టోబర్ 18th నుంచి వాడడం స్టార్ట్ చేశాను. ఏంటి అక్టోబర్ 18th నుంచే నువ్వు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావా, ఎంత బాగుంది అనేసి అంటున్నావా అనుకుంటే నాకైతే నచ్చిందండి, అందుకే పద్దాక అది చెప్తున్నాను. కాకపోతే ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది నేను ఇప్పుడప్పుడే చెప్పలేను, ఎందుకంటే డిష్ వాషర్ మేము కొన్నప్పుడు ఇన్స్టాల్ చేసినప్పుడు 3 మంత్స్కి కిట్ లాగా ఇచ్చారనమాట.
అసలు అవి ఎంత అవుతుంది ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. లిక్విడ్ ఎంత అవుతుంది, అందులో వేస్తాం కదా సాల్ట్, రెన్జిన్, ఇలాంటివన్నీ ఎంత అవుతాయి, కరెంటు బిల్ ఎంత వస్తుంది అని చాలామంది అడుగుతున్నారు. అవి నేను ఫర్దర్ వీడియోస్లోనే చెప్పగలుగుతానండి. కరెంటు బిల్ అయితే ఒక మంత్ వచ్చింది, అంత ఎక్కువ అయితే ఏం రాలేదండి, యాజ్ యూజువల్గానే వచ్చింది. సో ఇప్పుడైతే ప్రెసెంట్ నేను ఏం చెప్పలేను, ఏమీ అనుకోవద్దు. నేను డెఫినెట్గా ఒక వీడియో పోస్ట్ చేస్తాను దీని పర్టికులర్గా డిష్ వాషర్ గురించి. ఇంకా గిన్నెలు అయితే అన్నీ తుడిసేసి, నాకేంటంటే మళ్ళీ తుడిసిన తర్వాత అవి ఆరనివ్వాలి, కొంచెం ఆరనిచ్చిన తర్వాత లోపల పెడతాను అనమాట. అంటే గాలికి ఆరుతాయి కదా అలాగా. ఈరోజు అయితే ఒక మంచి రసం చేశానండి. నేను కూడా అది యూట్యూబ్లోనే చూశాను. అదేం రసమో తెలుసా? ఉసిరికాయ రసం. ఫర్ the first time నేను కూడా విన్నాను, నేను కూడా ట్రై చేశాను. ఉసిరికాయ అంటే మనకి రాతి ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి చేదుగా ఉంటాయి కదా, చేదు పులుపు ఈ రెండు కలిసి బాగుంది, చింతపండు వేయక్కర్లేదు. సో అది ఎలా చేశాను ఏంటి అనేది కూడా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే బియ్యం కడుగుతున్నాను. యాక్చువల్గా బియ్యం నానబెట్టాలి, నేను వాకింగ్కి వెళ్ళే ముందు నానబెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇందులోనే టమాటాలు అవన్నీ కూడా వేసేస్తాను. టమాటాలు ముక్కల్లాగా కట్ చేయకుండా పేస్ట్ చేసేసాను అనమాట. టమాటాలని పేస్ట్ చేసేసి, ఉసిరికాయ ఇవి మనకి ఇంట్లో ముక్కలు ఉన్నాయి, ఐస్ గడ్డలు ఉన్నాయి. ఐస్ గడ్డలు అంటే మనం జ్యూస్ చేసి, నేను లాస్ట్ టైం కూడా ఒకసారి చూపించాను కదండి, అలా సెకండ్ టైం కూడా చేశాను. జ్యూస్ చేసేసి అవి ట్రేలో పోసి ఐస్ గడ్డలు చేసి అవి నీళ్ళు తాగుతూ ఉంటాను అనమాట. అవే ఇప్పుడైతే నేను యూస్ చేశాను. మీ దగ్గర కనుక ఒరిజినల్ అంటే ఫ్రెష్ అవి ఉసిరికాయలు ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. అవి ముక్కలు కట్ చేసేసి అది కూడా టొమాటోలతో పాటు పేస్ట్ చేసేసుకుంటే బాగుంటుంది. నేనైతే పల్ప్ అయితే ఏం తీయలేదండి, నార్మల్గా టమాటాలు ఇవన్నీ పల్ప్ ఉంటుంది కదా, అది ఉంటేనే కొంచెం చిక్కగా ఉంటుంది కదా చారు, అందుకని చెప్పేసి నేను అదైతే ఏం తీయలేదు. మీరు కూడా ఒరిజినల్ అంటే ఫ్రెష్ ఆమ్లా వేసుకున్నప్పుడు పల్ప్ ఏం తీయకుండా డైరెక్ట్ మెత్తగా పేస్ట్ చేసేసి వేసేసుకోండి. ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు ఈ రెండు కలిపేసి మెత్తగా పేస్ట్ చేసేసాను అనమాట. ఆ పేస్ట్ చేసిన ప్యూరీ ఉంటుంది కదా, అది తీసి ఒక గిన్నెలో వేసుకున్నాను. మనం ఏదైతే రసం పెట్టుకోవాలి అని అనుకుంటామో అందులో వేసేసుకున్నాను. ఇందులో మీరు కావాలంటే ఇప్పుడే మనం వెల్లుల్లి వేసేసుకోవచ్చు, కాకపోతే తాలింపులో వేసుకుంటే మెత్తగా చేసి ఆ ఫ్లేవర్ కూడా ఎన్హాన్స్ అవుతుంది అని చెప్పి నేనైతే వేయలేదండి. ఇది ఇంకా మనకు కొంచెం రసం అంటే పలచగానే ఉండాలి కదా, కొంచెం నీళ్ళు పోసి ఆ మిక్సీ గిన్నెని తురిపేసి ఇందులో వేసేసాను అనమాట. ఇందులోనే నేను చెప్పాను కదా, నేనైతే క్యూబ్స్ వేస్తున్నాను ప్రెసెంట్. మీరు ఒరిజినల్ వేసుకుంటే ఇందులోనే పేస్ట్ చేసేసి వేసేసుకోవచ్చు. చేదుగా ఉంటుంది కానీ సి విటమిన్ చాలా మంచిది కదండి మనకి హెల్త్ వైజ్ ఇమ్యూనిటీ ఇస్తుంది, చాలా మంచి బెనిఫిట్సే ఉంటాయి. సో డైరెక్ట్గా మనం ఇది తినలేము, చేదుగా ఉంటుంది కాబట్టి ఇలాగ ఏమన్నా చేసుకుంటే కొంచెం మనకి గొంతు కూడా మంచిగా ఉంటుంది. జలుబులు చేసిన వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది కదా. దట్టు ఇది అసలే వింటరు, జలుబులు చేస్తాయి, జ్వరాలు వస్తాయి, కొంచెం నోటికి బాగోలేదు అని అనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే భలే అనిపిస్తుంది కదా. ఇందులోనే ఉప్పు, కారం, పసుపు కరెక్ట్గా సరిపడగా ఇందులోనే వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుని ఇంకా ఇందులో నేనైతే క్యూబ్స్ వేసాను. క్యూబ్స్ని కూడా వేసేసి కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసేసి గ్యాస్ మీద పెట్టేశాను అనమాట. ఇది బాగా మరిగించాలండి. ఒక 5 to 6 minutes మరిగించాను అనమాట. ఇది కొంచెం మంచిగా మరిగిన తర్వాత దీనికి ఇంకా తాలింపు వేసుకోవడమే అనమాట. తాలింపులో కూడా మనము వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లి మంచిగా మెత్తగా చేసేసుకుని వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. నేనైతే వెల్లుల్లి తీసేస్తాము, చిన్నపిల్లలు కూడా వెల్లుల్లిపాయలు తినరు కదా, నేనైతే దాన్ని బాగా మెత్తగా క్రష్ చేసేస్తాను అనమాట. క్రష్ చేసేసి తాలింపులో వేసేస్తే అసలు మనకు అది ఉన్నట్టు కూడా తెలీదు. నేనైతే అలాగే చేస్తా. ఇంకా దీన్ని అయితే మరగబెట్టేస్తున్నాను. నేను నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి, అందులో నా చెవులు తీసేసి నీళ్ళల్లో వేసాను కదా. యాక్చువల్గా దానికి చాలా మట్టి పట్టేసింది. మట్టి అంటే మనం సబ్బు చెవులు కట్ట తోముకుంటాం కదా, ఆ సబ్బు అంతా పట్టేసింది. అది కొంచెం నీట్గా అవ్వాలి అని చెప్పి నానబెట్టాను అనమాట. ఇంకా ఈరోజైతే తోముతున్నాను వాటిని. పేస్ట్ పెట్టి తోమేస్తానండి. అసలు ఎంత తెల్లగా వచ్చేస్తాయో తెలుసా, కొత్త నగల్లాగా వచ్చేస్తాయి. నా అలాగే మీలో చాలామంది చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే ఇలాగ అప్పుడప్పుడు ఒక 2 మంత్స్కి ఒకసారి అలాగా కంపల్సరిగా తోముతాను. బాగా మట్టి పట్టేస్తే కూడా నాకు దురదల్లాగా వచ్చేస్తాయి అన్నమాట. అలాంటప్పుడు కూడా తీసి ఇలా తోముకుంటూ ఉంటాను అనమాట.
మనం కుంకుడుకాయ, నాకు తెలిసి అమీర్పేటలో గురుద్వారా ఉంది కదండి, అక్కడ ఇలాంటివి చాలా చేస్తారు. మరి వాళ్ళు దేంతో తోముతారో తెలియదు కానీ కుంకుడుకాయ పులుసులో కూడా పెట్టి తోముకుంటారని నాకు తెలుసు. అసలు ఎంత తెల్లగా వచ్చేసినాయో చూసారా, ఎంత మట్టి పట్టేసినాయో. ఇవి జస్ట్ 2 గ్రామ్స్. చాలామంది ఇవి బాగున్నాయి బాగున్నాయి అని చెప్తానే ఉంటారు. 2 గ్రామ్స్లో తీసుకున్నాను, విజయవాడలో తీసుకున్నాను అనమాట. 916ఏనండి. సో ఇలాంటివి ఇప్పుడు చాలా రేరు. ఇవి కొనాలంటే కూడా మనకు ఒక 20,000 25,000 లోపల అవుతుంది అని నా ఒపీనియన్. ఇంకా అవి చెవులు పెట్టేసుకుని తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. తాలింపు వేసే ముందర ఈరోజు ఓన్లీ చారు ఒక్కటే కదా, అందుకని చెప్పి మొక్కజొన్న ఫ్రైమ్స్ ఉంటాయి కదండి, అవి తీసుకొని వచ్చాను. అవైతే వేయించుతున్నాను అనమాట. మొక్కజొన్న వడియాలే కదా ఫ్రైమ్స్ అంటే, మొక్కజొన్న వడియాలు వేయించుతున్నాను అనమాట. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటాయి, పిండి వడియాల కంటే బాగుంటాయండి నిజం చెప్పాలంటే. సూపర్ మార్కెట్ కాదు, మా ఇంటి దగ్గర ఒకటి షాప్ ఉంటుంది, హోల్సేల్ షాపు, అక్కడి నుంచి తీసుకొని వచ్చాను అనమాట. మంచిగా అనిపిస్తాయి అవి, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచే నేను చల్లో మిరపకాయలు కూడా తీసుకొచ్చాను, కానీ అయ్యో బాబోయ్ ఎంత కారం ఉన్నాయంటే అవి అంత కారం ఉన్నాయి, పాడేసాను. ఇంకా ఇప్పుడైతే ఫ్రైమ్స్ వేయించేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్కువ నూనె పోసాం కదా, ఇంకా ఈ నూనెని వేరే గిన్నెలోకి కొంచెం తీసేసాను. ఫ్రైమ్స్ కూడా నేను ఎక్కువ అయితే ఏమీ వేయించలేదు, అందుకని చెప్పేసి ఈ నూనె రేపు కూర వండుతాను కదా అందులో వేసేస్తాను. కొంచెం నూనె తీసేసి ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నానండి. ఇందులో నేను ఇంగువ కూడా వేసాను. యాక్చువల్గా ఇంగువ తింటే పళ్ళకి ప్రాబ్లం అనేసి అంటున్నారు, అది కరెక్టా కాదా అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. కొన్ని కొన్ని దాంట్లో తాలింపుల్లో ఎస్పెషల్లీ ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది కదా ఆ వాసన, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఆ టేస్ట్ కూడా ఫ్లేవర్ మంచిగా అనిపిస్తుంది నాకైతే. మీలో ఎంతమంది ఇంగువ వేసుకుంటారు అనేది చెప్పండి నాకు. ప్లస్ పళ్ళకి ప్రాబ్లమా కాదా అనేది కూడా మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకా వేసేసి తాలింపు ఇంకా చారులో అయితే పోస్తాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మోస్ట్లీ మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం చేదుగా అయితే ఉంటుందండి. నేను కూడా ఇది యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను, ముందర చెప్పాను కదా. కానీ మనకి హెల్త్ వైజ్ కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఇలాంటివి కూడా మనం అట్లీస్ట్ సీజనల్ వైజ్ చేసుకొని తింటే హెల్త్ కూడా కొంచెం మంచిగా ఉంటుంది, ఇమ్యూనిటీ ఇస్తుంది అని నేను అనుకుంటున్నా. ఇంకా బాక్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఏది ఏమైనా కానీ ఎంత చల్లగా ఉందో తెలుసండి, అసలు కింద పెట్టలేకపోతున్నా నేనైతే. కాళ్ళు మొత్తం పగిలిపోయినాయి అనమాట నాయి ఈ చల్లదనానికి. ఇంకా ఏది ఏమైనా నేనైతే ఆఫీస్కి వెళ్ళక తప్పదు. మీరు ఇంట్లో ఉంటే కనుక మీరు కూడా ఇంట్లో పనులు చేసుకోవడం తప్పదు. ఆఫీస్కి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకు కూడా ఆఫీస్కి వెళ్ళడం తప్పదు. కంపల్సరిగా ఆఫీస్కి వెళ్ళాల్సిందే కదా. ఇంకా బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. బాక్స్ పెట్టేసుకుని ఇంకా ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాను అనమాట. ఇంకా సాయంత్రం ఏం చేశాను ఏంటి అనేది కూడా చూపిస్తాను అని చెప్పేసి అన్నాను కదండి. యాక్చువల్గా దీపావళి టైంలో నేను ఒక చీరకి ఫాల్ వేయించుకున్నాను. అది కట్టుకుందామని అనుకున్నాను. నిన్న వీడియోలో చెప్పాను కదా చాలా చీరలు మార్చేసి అలా పాడేశాను అని చెప్పి. బాగా నలిగిపోయిందనమాట ఆ చీర. కట్టుకుంటే ఏంటో బేసిక్గానే నేను కొంచెం లావుగా ఉంటాను, దట్టు అది ఫాలింగ్ మెటీరియల్ అయినా కానీ ఇంకా లావుగా కనిపించాను. ఇంకా నాకే చిరాకు వచ్చేసి వేరే చీర కట్టుకున్నాను అనమాట. అయితే మా మా చిన్నదాని పుట్టినరోజుకి ఒక చీర కట్టుకున్నాను, ఉప్పాడ చీర అది. అది నేను నర్సింగ్కి వెళ్ళి బ్లూ కలర్ బ్లౌజ్ ఒకటి తెచ్చుకున్నాను కదండి. అసలు ఆ బ్లూ కలర్ అయితే ఎంత కలర్ షేడ్ అయిపోతుందంటే బాడీకి అలా అతుక్కుని ఒక 2 డేస్ పోలేదు, స్నానం చేసిన తర్వాత కూడా అంత అలా అతుక్కుపోతుంది అనమాట. ఇంకా ఈ రెండు చీరలు ఉన్నాయి కదా అని చెప్పి ఇవి డ్రై వాష్కి ఇవ్వడానికి వెళ్ళాను అనమాట. నేను ఈ మధ్యన కంపల్సరిగా ప్రతిరోజు 10,000 స్టెప్స్ అయితే వెయ్యాలి అని అనుకుంటున్నాను. అందుకని కొంత వాకింగ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా. పొద్దున్న ఒక 40 మినిట్స్ అలాగే వాకింగ్ చేశాను. ఆఫీస్లో కుదిరితే చేస్తున్నాను, లేకపోతే లేదు. కానీ సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత కంపల్సరిగా వాకింగ్ చేస్తున్నాను అనమాట. అందుకనే ఒక్కొక్కసారి సాయంత్రం 10:30 కూడా అయిపోతుంది ఆ 10,000 స్టెప్స్ వేసేసరికి. తర్వాత రోజు మళ్ళీ యాజ్ యూజువల్ మనం 5:30కే లెగాలి, మళ్ళీ మన పనులు మనం చేసుకోవాలి, వాకింగ్కి వెళ్ళాలి, ఇవన్నీ చెయ్యాలి కదా. ఇంకా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా నేను డ్రై వాష్కి ఇవ్వడానికైతే వెళ్ళాను అనమాట. అట్లీస్ట్ రోడ్డు మీద నడిస్తే అటు ఇటు చూసుకుని దిక్కులు చూసుకుంటా నడుస్తాను నేను. అందుకే ఒక్కొక్కసారి కింద రాళ్ళు గట్టా ఉంటే ముందరకు పడిపోబోతూ అలాగుంటాను అనమాట. కొంచెం జాయిగా నడుస్తానండి. చాలామంది చెప్తారు వాకింగ్ వాకింగ్ అంటావు కానీ నువ్వేం వాకింగ్ చేస్తావు, నీ ముఖం కొంచెం ఫాస్ట్గా నడవాలి అని అంటారు. కానీ నేను అంత ఫాస్ట్గా నడవలేను. నేను ఎలా నడిస్తే అలాగే నాకు చాలు అని నేను అనుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఆ రెండు చీరలు తీసుకుని వెళ్ళి నేను ఎప్పుడు ఇచ్చే డ్రై వాష్ షాప్లోనే ఇక్కడ డ్రై వాష్కి ఇస్తున్నాను అనమాట. మనమంట గెంజి పెట్టొద్దు అని చెప్పాలంట. అలాగే మనకి ఏమంటారు, పాలిష్ చేయమని చెప్పాలంట వాళ్ళకి స్పెసిఫిక్గా. గాయత్రి రెడ్డి గారి ఛానల్ చూస్తారా మీరు? ఒకవేళ చూస్తే ఆవిడ్ని ఫాలో అవ్వండి. ఎస్పెషల్లీ చీరలు డ్రై వాష్ చేయించుకునేటప్పుడు ఏమని చెప్పి ఇవ్వాలి అనేది ఆవిడ చెప్తూ ఉంటారనమాట. పాలిష్ పెట్టాలి అని చెప్పేసి అయితే చెప్పాను. ఈ మధ్యన ఇంకా అసలు నేను గెంజి పెట్టించుకోవట్లేదు అనమాట. వీళ్ళు ఇక్కడ బాగా చేస్తారు. ఒక 10 డేస్, నేను ఇది 11th ఎప్పుడు ఇచ్చాను, 10 డేస్ పడుతుందని చెప్పేసి 21st నాటికి ఇస్తానని చెప్పేసి అన్నారనమాట. మేబీ 11thకే ఇచ్చి ఉంటాను. సో అదనమాట. ఇంకా ఇక్కడ చీరలు ఇచ్చేసి ఇక్కడికి వెళ్ళాను. ఫ్యాన్సీ స్టోర్ ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళాను. చాలా రోజుల నుంచి క్లెన్జింగ్ మిల్క్ తీసుకుందామని అనుకున్నాను. ఇంకా ఫ్యాన్సీ ఆన్లైన్లో చూశాను, లేదు. ఇంకా ఫ్యాన్సీ స్టోర్లో ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళి క్లెన్జింగ్ మిల్క్ ఒకటి తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అంటే ఇలా నడుస్తూనే ఉన్నాను కదా నేను. ఏంటోనండి, బండి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తప్ప నార్మల్గా నేను అసలు బండి తీయను అనమాట. ఇంకా లక్కీగా 10,000 అయితే అయిపోయినాయి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి.